SR vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు ఒక మంచి second hand Hitachi, Tata హిటాచిని అయితే అమ్మకానికి తీసుకొచ్చాను. మరి యొక్క వెహికల్ గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి. ముందుగా ఈ యొక్క వెహికల్ మోడల్ చూసుకున్నట్లయితే 2007 గల మోడలు. వెహికల్ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉందని చెప్తున్నారు. వర్క్ అయితే చేస్తుందని ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ఎటువంటి రిపేర్ అయితే లేదని చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోవచ్చు. అలాగే దాని యొక్క పేపర్లు కూడా చూసుకొని వెహికల్ అయితే తీసుకోవచ్చు. వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి ఇది తెలంగాణ నల్గొండ జిల్లా, నల్గొండ లోకల్లో అయితే అమ్మకానికి సిద్ధంగా అయితే ఉంది. మీరు కనుక లొకేషన్లో ఉన్నట్లయితే వీళ్ళైతే వెహికల్ అయితే చెక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి గుడ్ కండిషన్లో అయితే ఉందని చెప్తున్నారు. మోడల్ చూసుకుంటే 2007 గల మోడలు, ఎటువంటి రిపేర్ అయితే లేదని చెప్తున్నారు. ప్రైస్ వచ్చేసి మనకి 7,80,000 అయితే చెప్తున్నారు. 7,80,000. మీరు మాట్లాడుకుంటే కొంచెం ప్రైస్ అయితే తగ్గించే అవకాశం అయితే ఉండొచ్చు. వెహికల్ అయితే కండిషన్ పరంగా బాగుంది, ఎటువంటి రిపేర్ అయితే లేదని ఓనర్ గారు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఓనర్ గారి నెంబర్ వచ్చేసి పైన టైటిల్లో అలాగే డిస్క్రిప్షన్లో అవైలబుల్గా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. కాల్ చేసి లొకేషన్కి వెళ్ళండి.